నల్గొండ జిల్లా గుర్రంపోడు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం చెరువును తలపిస్తోంది. గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు మోకాళ్ల లోతు నీళ్లతో కార్యాలయ ఆవరణ నిండిపోయింది. ఆఫీస్ లోపలికి వెళ్లే అవకాశం లేకపోవడంతో సెలవు దినాన్ని తలపిస్తోంది. మండల కేంద్రం నడిబొడ్డున తహసీల్దార్ కార్యాలయం చెరువును తలపిస్తున్నా పట్టించుకునే నాదుడే లేడా అని ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. మంగళవారం ఇదే కార్యాలయంలో కలెక్టర్ వీడియో కాన్ఫరెన్స్ జరగగా మండల అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు. కానీ ఎవరూ స్పందించినా పాపనే పోలేదు. దీంతో మండల ప్రజలు మండిపడుతున్నారు.
చెప్పులు చేత
దింపుకొని పైకి పంపు.
ఎందుకైతే సార్ కాళ్ళు అయితే తేటగా అవుతున్నాయి.
మీ అమ్మ కాళ్ళకు ఇందాక నేను చెప్పులు కవర్ కింద పడ్డది, మొత్తం తీసుకుపోయి మళ్ళీ ఆడ నాన ఎండబెట్టాను.
బురద అంటకుండా మంచిగా తేటగా అవుతున్నాయి. ఇట్లా ఏడ చూడే నేనైతే.
పైసల మూట అల్ల పడగాల,
ఏడి
పైసలు లేవు మాకు, ఆడ ఏం లేవు
పైసల మూట అల్ల పడగాల.
పైసలు ఎక్కడ భయ్యా?
అయ్యా.
పడవ పెట్టినా బాగానే ఉంది ఇక్కడ.
కూర్చో కాగితాలు తీస్తున్నావా?
ఆ పొడవ పెట్టా బాగుంది.
తీస్తున్నా. మరి ఏమి ఇబ్బంది అవుతలేదా మరి మీకు నీళ్ళ లంగపోతుంటే?
ఒక ఆడ పొక్క చేస్తే ఒక్క సుక్క లేకుండా వెళ్ళిపోవు.
ఇబ్బంది ఇబ్బంది కానీ పైసలు
ఒక ఆడ పొక్క చేస్తే గోడ పొక్క చేస్తే ఒక్క సుక్క లేకుండా వెళ్ళిపోవు.
మరి ఎవరు పట్టించుకోవట్లేరు, వారం అవుతుంది.
మన పోతుంటే మన ఫోటో తీసారు, ఇవాళ ఫోటో తీసారు, ఉత్త ఫోటోలే కానీ పని చేస్తలేదు.
పని అయితే కావట్లేదు.
ఫోటో తీయాలి, పైకి పంపాలి.
10 రోజులు అవుతుంది. ఈడ మడుగు మడుగు అయింది, పోస్టట్లేదు, రాబోస్టట్లేదు. ఏమైనా సంచులు బొంచులు ఉంటే అందులో పడుతున్నాయి, తడిసిపోతున్నాయి, ఆగమాగం అవుతున్నాయి సార్.
వాడలేదు,
బాట లేదు, ఏం లేదు. ఈ నీళ్ళు ఎక్కడన్నా తొలగొట్టాలి సార్ నువ్వు.
నీళ్ళు బయటకు వెళ్తలేవు.
అధికారులు స్పందించాలి, అధికారులు.
అధికారులు పని చేయాలి.
అధికారులు పనిచేయాలి సారు. అధికారులు పని చేయకపోతే ఈ మడుగు ఇట్నే ఉంటుంది.
అల్లమ్మ పైన కాగితాలు.
ఆ సార్లు రాక ఎగదెంగుతారు. మేము వచ్చిపోయిన వాళ్ళ మేము బాధపడుతున్నాం.
మేము బాధపడుతున్నాం. కవర్ అల్ల పడుతుంది. చెప్పులు చేత పట్టుకొని వరకే దూద బట్టలు నానా, కవరు నానా, ఏంది సార్ ఇది? అధికారులు పనిచేయాలి సార్. ఇది వారం 10 రోజులకు ఎక్కువ అవుతుంది ఈ మడుగుండ వాటి. సార్లు కూడా వస్తలేరు. మడుగులంగా మన మాకంటే బూట్లు చెప్పులు ఉంటే చెప్పులు చేత పట్టుకొని పోతున్నాం. అలా బూట్లు ఉంటే బూట్లు చేత పట్టుకొని పోతారు సార్.
నల్గొండ జిల్లా గుర్రంపోడు మండల కేంద్రం తహసీల్ కార్యాలయంలో మనం ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి చూస్తున్న పరిస్థితి చూస్తే గత వారం 10 రోజులుగా కూడా కురుస్తున్న వర్షాలకి మొత్తం నీళ్లతో నిండి ఒక మోకాల నోతు ఆ నీళ్లు నిలబడి మరి ఎలాంటి పనులకి అల్లకి పోదామన్నా కూడా పోబుద్ది కావట్లేదు. ఎవరైనా ఏది పని మీద వచ్చినటువంటి రైతులు కానీ అవసరాల కోసం వచ్చిన వాళ్ళ ప్రతి ఒక్కరు కూడా వెనుదిరిగిపోతున్నారు తప్ప దాంట్లో ఆ మడుగులలో పోయి భయపడాల్సిన పరిస్థితి. నిన్న మొన్న ఇల్లంగా పోతున్నట్టు రెండు బైకులు కూడా ఖరాబ్ కావడం జరిగింది, ఆ సైలెన్సర్లకు నీళ్ళిపోయి. మరి ఇట్లాంటి పరిస్థితి. అదేవిధంగా నిన్న కలెక్టర్ గారి వీడియో కాన్ఫరెన్స్ ఇదే ఇది ఎంఆర్ఆర్సీలో పెట్టడం జరిగింది. మరి అన్ని ఆఫీసులకు వెళ్ళి అన్ని శాఖల అధికారులు కూడా ఈ యొక్క తహసీల్దార్ కార్యాలయంలో పాల్గొని కలెక్టర్ గారి వీడియో కాన్ఫరెన్స్ పాల్గొన్నారు తప్ప దీని గురించి మరి ఈ విధంగా ఉందని చెప్పేసి పరిస్థితులు ఉందని చెప్పేసి ఏ ఒక్క అధికారి కానీ దీనిపై ఎవరు మాట్లాడలేదు, దీనిపై స్పందించలేదు. మరి ఇదే ఉంటే ఇంకెన్ని రోజులు ఉండాలి? ఈ యొక్క పరిస్థితిని మరి చూసి ప్రజలు మరి వాళ్ళ పనులు బంద్ పెట్టుకొని మరి ఇంటికాడ కూర్చోవాలా, లేకపోతే ఈ యొక్క నీళ్ళని చూసి వెనుదిరిగిపోవాలనే పరిస్థితి కూడా అర్థం కానటువంటి సిచ్యువేషన్ ఇక్కడ ఉంది. మరి ఇక్కడ చూస్తున్నాం, పొద్దుగాల చూస్తున్నాం, వాళ్ళు చూస్తున్నారు, అధికారులు చూస్తున్నారు, మండల అధికారులు మొత్తం చూస్తున్నారు. మరి ఎవరు పెట్టుకోవాలి? కలెక్టర్ దృష్టికి పోవాలన్నా, మరి వీళ్ళకి సోయి లేదా, అధికారులకు సోయి లేదా, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు దేని ఏం ఆలోచిస్తున్నారు? మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క అవసరాలు తీర్చినటువంటి నాయకులు దేనికోసం అని చెప్పేసి కూడా మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. మరి ఇది ఇక్కడ చూసినట్లయితే ఈ చెరువు మొత్తం కూడా ఒక చెరువు లాగా తెలపిస్తుంది. మోకాళ్ళ లోతు నీళ్లు, ఇల్లాగా ఒక కారు పోయే పరిస్థితి లేదు, ఒక బైక్ పోయే పరిస్థితి లేదు. మరి ఏంది వాళ్ళ రైతులు పట్టుకొచ్చిన తమ పట్టా పాస్బుక్లు కానీ ఇంకా అవసరం వాళ్ళ జీరాక్సులు కానీ పట్టుకొని పోవాలంటే ఆ మోకాళ్ళ లోతు చేతులు పట్టుకొని, చెప్పులు చేతులు పట్టుకొని పోయేటువంటి పరిస్థితి ఇక్కడ నెలకొంది. కాబట్టి
కవరు నీళ్ళల్లో పడుతుందని చెప్తాను. కవరు నీళ్ళల్లో పడుతుంది.
ఇప్పటికైనా వాళ్ళు పట్టుకొచ్చిన పాస్ పుస్తకాలు కావచ్చు, అవి కావచ్చు, ఇవి కావచ్చు, మరి ఆ నీళ్ళలో పడిపోయే పరిస్థితి నెలకొంది. కాబట్టి ఇప్పటికైనా అధికారులు కూడా స్పందించట్లేరు. మరి దేనికి? మరి ఇప్పటిదాకా ఇన్ని వారం రోజులు అవుతున్నప్పటికీ కూడా అధికారులు కనిపించట్లేదా? అందరు ప్రత్యక్షంగా ఇది ఎక్కడేదో మారుమూల గ్రామంలో లేదు, మండల కేంద్రంలో నడిబొడ్డున ఉన్నటువంటి పరిస్థితి ఈ విధంగా ఉంటే మరి నాయకులు ఇప్పటిదాకా ఎందుకు రెస్పాండ్ కావట్లేదు? ఎందుకు చూడండి, ఇప్పుడు పరిస్థితి చూసినట్లయితే ఇక ఒక అటెండర్ తహసీల్దార్ కార్యాలయంలో పనిచేసే అటెండర్ ఎటు పోయే పరిస్థితి ఆయనకు లేదు. అటు ఇటు పోతాడా, బైక్ దాకా పోతాడు లేదు, కింద పడిపోయే పరిస్థితి కూడా, కింద పోయే పరిస్థితి కూడా ఆ దస్తావేజులు ఆ నీటిలో పడిపోతే ఇక పూర్తిగా రైతులు నష్టపోయే పరిస్థితి తప్ప ఇంకా వేరే అవకాశం ఏం లేదు.
ఆ కాగితాలు అలా పడితే ఓనికి బాధ, రైతులు నష్టపోతారు.
మరి ఇట్లాంటి పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఎందుకు అధికారులు రెస్పాండ్ కావట్లేరు?
ఆయనకు దెంగు
మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఎందుకు స్పందించట్లేదు? మరి ప్రభుత్వాలు ఎన్ని మారినా కానీ ఇక్కడ దుస్థితి మాత్రం మారలేదు. మరి ఇప్పటికైనా అధికారులు స్పందించి మరి యొక్క ఈ నీటిని, ఈ యొక్క చెరువు నీటిని బయటికి పంపిస్తారా, లేకపోతే ఈ నీళ్లు ఇంకిపోయేదాకా మరి నెల పడుతుందో 2 నెలలు పడుతుందో అప్పటిదాకా కూడా మరి పని జరగకుండా మరి రైతులు ఇక్కడ అవసరానికి వచ్చేటువంటి రైతులు కావచ్చు, అధికారులు కావచ్చు, మరి ఇక్కడ చూస్తాం ఈ యొక్క పరిస్థితి, ఆ సైలెన్సర్ అలా ఆగిపోయి నీట మునిగే పరిస్థితి నెలకొంది. మరి ఈ విధంగా ఉంటే మరి అధికారులు ఏం చేస్తున్నారు, ఇక్కడ ఉన్న స్థానిక నాయకులు ఏం చేస్తున్నారు? ప్రతి ఒక్కరు ఇదే పరిస్థితి. నిత్యం మీకు ఏమనిపిస్తుంది ఈ నీళ్ళంగా పోతుంటే?
ఇది అధికార వ్యవస్థ మాత్రం పర్వచెత్తంగా ఉంది. ఈ ఎంఆర్ఓ పట్టించుకుంటలేడు, ఎండిఓ పట్టించుకుంటలేడు, గుర్రంపూడిలో ఉన్న సెక్రటరీ పట్టించుకుంటలేడు, మండల హెడ్ క్వార్టర్లో. ఈ వ్యవస్థ కరెక్ట్ లేదు. అధికార పార్టీ నాయకులు మేము కూడా చెప్పుకోనికి చదివిపోతుంది ఇక్కడ స్థానికంగా.
ఇంకో అన్న, ఈ కాగితాలు పట్టుకొని పోతుంటే అలా పడుతున్నాయి, కింద పడ్డాయి, చెప్పులు చేత పట్టుకొని పోతుంటే
నేను ఒక్కనే కాదు, చాలా మంది ఇబ్బంది పడుతారు. ఆడు లేడీస్ ఇట్లా పైకి చెక్కుకొని పోతురు, ఇట్లా తయారైంది. ఎందుకో ఈ వ్యవస్థ అర్థమవుతలేదు.
మాడుగుల మా ఇది మా గుర్రంపూడి మండలం, నల్లగొండ జిల్లా గుర్రంపూడి మండలం. ఎందుకు ఇట్లా చేస్తారు? నాయకులు లేరు రాయడా? ఓటు అడగాడా వచ్చి? ఓటు అడిగినప్పుడు అడుగుదా మరి ఎందుకు ఇట్లా చేస్తారు? ఎందుకు సారు అడగదా మరి?
వాటర్ బయటకు
వాటర్ బయట గోడ గోల కొట్టాలి, వాటర్ బయటకు వెళ్ళ కొట్టాలి, లేకపోతే దానిలో మట్టి వస్తే ఈతలకి వెళ్ళిపోతాయి.